నేడు మన రాష్ట్రం విడిపోయాక ఆంధ్ర రాష్ట్రం శాంతి భద్రతలకేమీ లోటు లేదు, బాగానే ఉంది. టోటల్గా మంచి ప్రభుత్వమే ఉందని మేము భావిస్తున్నాము. చక్కగా మాట్లాడే హక్కు కానీ, పోరాటాలు చేసుకోవడానికి కానీ ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా గవర్నమెంట్ స్మూత్గానే వెళ్తుంది, అభినందిస్తున్నాము. అయితే ఇప్పుడు ప్రజల్లో ఉన్న ఉనికిడి ఏంటంటే, ఒక రాజమండ్రిలో ఇన్సిడెంట్ జరిగిందనే కాదు, చాలా చోట్ల జరుగుతున్నాయి. అది ఏమైందంటే గతంలో డ్ర డ్రగ్స్ వాటికి అలవాటైపోయిన గ్యాంగు ఇంకా ఉండిపోవటం వలన ఈ గవర్నమెంట్ కంట్రోల్ చేసింది, చాలా మట్టికి కంట్రోల్ చేసిన ఇంకా ఉండిపోయి కొంత వైలెన్స్ క్రియేట్ చేయడానికి ట్రై ప్రయత్నిస్తున్నారు. వాళ్ళని కంట్రోల్ చేయటంలో ప్రభుత్వం విఫలమైందని నేను అనట్లేదు. ప్రభుత్వం సక్రమ మార్గంలోనే ఉన్న పోలీసుల యొక్క వ్యవస్థలో పోలీసులు కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా బలమైన వాళ్ళు, మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళే. భారతదేశంలో పోలీస్ వ్యవస్థ చాలా మంచి గట్టి పటిష్టంగానే ఉంది. కానీ ఏంటంటే పోలీసుల నియామకం జరగకపోవటం వల్ల, న్యూ బ్లడ్ లేకపోవటం వల్ల అక్కడ ఎప్పటి నుంచో గత అందరూ పోలీసులు ఉన్న వాళ్ళేమో ఫార్టీ ఇయర్స్ దాటేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత రిటైర్డ్ అయిపోయిన పోలీసుల స్థానంలో కొత్త వాళ్ళు రాకపోవడం వల్ల మెన్ పవర్ తగ్గింది. పోలీస్ స్టేషన్లో ఏమైపోయిందంటే పోలీసులు నైటు వెహికల్ వేసుకుని ఒక పది మంది అల్లా పెట్రోలింగ్ చేసేవారు ఓల్డెన్ డేస్లో. ఆ పెట్రోలింగ్ చేసేటటువంటి స్టాఫ్ తగ్గిపోవడం వల్ల, ఒకరు ఇద్దరు వెళ్ళడం వల్ల వైలెన్స్ వాళ్ళకి అవకాశం దొరుకుతుందనేసి మేము అభిప్రాయపడుతున్నాము. అందువల్ల చక్కటి గవర్నమెంట్ కాబట్టి చక్కటి పేరు తెచ్చుకోవాలంటే, మంచి ప్రభుత్వాన్ని పేరు తెచ్చుకోవాలి, ఇంకా తెచ్చుకోవాలి అంటే ఇప్పుడు ప్రస్తుతం వెంటనే ఇమీడియట్గా పోలీసుల నియామకం జరగాలి. ఒకవేళ ఏమన్నా పోలీసులు నియామకానికి కోర్టు అడ్డంకులు ఉన్నది నెపంతో డిలే చేస్తున్నారు. గత గవర్నమెంట్ అదే చేసింది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ అదే చేస్తుంది. కానీ అది కాదు, ఆఖరికి హోంగార్డులన్నా నింపి వెంటనే పోలీస్ స్టేషన్లో తగిన మెన్ పవర్ ఉండేటట్టు చూడాలనేసి కోరుతున్నాము. అలాగనే ఉన్న పోలీసులు ప్రోటోకాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి సరిపెట్టేసి ఎక్కడెక్కడైతే వైలెన్స్ జరుగుతుందో అక్కడ పెట్రోలింగ్ జరపడానికి తగిన వ్యవస్థని నిర్మించలేనటువంటి పరిస్థితుల్లో హోమ్ డిపార్ట్మెంటు, పోలీస్ వ్యవస్థ ఉందనేసి మేము అభిప్రాయపడుతున్నాము. అందువల్ల మేము ఏంటంటే పోలీసులు కనుక నియమిస్తే పర్మనెంట్ ఉద్యోగాలు వస్తాయి, పది మంది ఎస్సీ బీసీలకి ఉద్యోగాలు కూడా వస్తాయి అనేసి మేము అభిప్రాయపడుతున్నాం. మాలో అంటే బీసీ ఎస్సీల్లో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను కూడా ప్రభుత్వం తీర్చి ఈ విధంగా బీసీ ఎస్సీలకి ఉపయోగపడుతుందనేసి గవర్నమెంట్ని అభినందిస్తున్నా అంటాము. అందువల్ల వెంటనే పోలీసు రిక్రూట్మెంట్ చేసి Rajahmundry లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అంటే ఈ పోలీసులనే యూత్ తిరగబడి కొట్టే పరిస్థితి రాకుండా కంట్రోల్ చేయాలనేసి మనవి చేస్తూ ఉన్నాను. Thank you.
ఇలాట రౌడీజం చేసేవాడిని అణిచివేయాలి తప్పనిసరిగా, అది మంచి పద్ధతే. కానీ మనము ప్రజాస్వామ్య సూత్రాలు కూడా అనుసరించాలి. ఏ సూత్రం అంటే, ఒక దొంగగా తయారైనోడిని మానసికంగా వాడు ఇది ప్రవర్తన అవలంబిస్తూ ఉంటే వాడికి ఒక మానసిక నిపుణుడు పెట్టి వాడు మంచి ప్రవర్తనలో పెట్టి వాడికి పని కల్పించాలి. ఈ రౌడీజాన్ని తగ్గించుకుంటే అది మా మంచి ప్రజాస్వామ్య పద్ధతిలో చేస్తేనే ఈ హంతకులు ఈ ముఠాలు చెడు అలవాట్లకు వెళ్లకుండా డాక్టర్ని పెట్టాలి, వాళ్ళ బాగు చేయాలి, వాళ్ళ పని కల్పించాలి. అలాగే పోలీసు మన ఈ కొత్తగా వేసుకున్న వాళ్ళు కూడా స్టాఫ్ కల్పించాలి. ఈ ఈ నాలుగు ఈ పరిపాలన విభాగం అంతా బాగానుంటేనే ప్రజాస్వామ్య సూత్రం శాంతి భద్రతలు కాపాడగలుగుతాం. ఏ విధంలో చిన్న చిన్న పొరపాట్లు వచ్చినా అంబేద్కర్ అదే అన్నాడు, అందరికీ కూడు కావాలి, గుడ్డ కావాలి, ప్రజాస్వామ్య సూత్రం అది, స్వేచ్ఛ స్వాతంత్రాలు. రవిడిగా తయారవటం వ్యవస్థ లోపాలు ఇవన్నీ. ఈ వ్యవస్థ లోపాలు సరిదిద్దాలి ఏ నాయకుడన్నా సరే. ఇక్కడ కులం ఉంది, మతం ఉంది, ఆర్థికం ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు పదకొండు గంటల దాకా పది గంటల దాకా వాళ్ళకి షాప్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, అదొక భాగం, అది తప్పది. ఎమ్మంటే పది గంటలకు కట్టేసుకోవాలి. మన మందు విచ్చలవిడిగా ఉంది, ఈ రౌడీజం తయారవుతారు, మానవజాతి తప్పుదోవ పడుతుంది. ఇదంతా సరిదిద్దిది ప్రభుత్వ అధికారులు, కలెక్టర్లు, ఎస్పీలు, పాలకులు, వీళ్ళందరూ ప్రజాస్వామిక మన మా సంఘాల లాంటివి కూడా చెప్తా ఉన్నాం. మరి వినాల పాలకులు, వినకపోతే ఇది ఫెయిల్ అవుతుంది, మళ్ళీ యథావిధి తథామంత్రం రాజాలాగా ఉంటుంది. ఇది విధానం, ఇది ప్రజాస్వామ్య సూత్రం అనుబలంబి అవలంబించాలి. అదే మా సంఘం కోరుకునేది. మన మిత్రులు ఇంకా మాట్లాడతారు మిత్రమా. ఇది దీంతో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, పాలకులు, పోలీసు అధికారులు, కలెక్టర్లు వీళ్ళందరూ కూడా సరి చేయాలి. వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. ఇచ్చలు వీడు తాగుబోతున్నాను పెట్టకూడదు, మందు కూడా కంట్రోల్ చేయాలి. వాళ్ళకి అముసో ఒక ఒక గ్లాసే ఇవ్వాలి. ఏంటి విధానం? ఇది విధానం కంట్రోల్ చేయలేరు. తుత్తుత్తు మాటలు మాట్లాడిన పని అవి. ఇది ఇది అందరూ మానవతావాదులు, ప్రజాస్వామికవాదులు, అంబేద్కర్ వాదులు, అన్ని సంఘాలు కలిసి ప్రభుత్వ పాలకులు, యంత్రాంగం అన్నీ కలిసి పనిచేస్తే మానవుడు బాగుపడతాడు, పని కల్పించండి. అలాగే పోలీస్ వ్యవస్థను కూడా మంచి మంచి ఆఫీసర్లు వేయండి, మంచి మిత్రులు కానిస్టేబుల్ని రిక్రూట్మెంట్ చేయండి. అది చట్ట ప్రకారంగా నడవాలని కోరుతున్నాం. ఎస్సీబీసీ మైనార్టీ సంఘంగా ఒక రాష్ట్ర కార్యవర్గ సభ జేబీ మీ అందరికి ఉద్యమాలు వందనాలు.
ప్రతి ఒక్కరికి పని కల్పించాలి, ఆ పనిలో పోలీస్ వ్యవస్థను కూడా రిక్రూట్మెంట్ చేయాలనేదే ఫస్ట్ పాయింట్. ఈరోజు వ్యవస్థ దిగజారిపోతా కారణం ఏంటంటే యూత్, మరి ముఖ్యంగా ఇప్పుడు డిఎస్ ఎస్పీ మేడం గారు, డిఎస్పీ మేడం గారు ఏదో చెప్తూ త్రాగి ఉన్నారు అని చెప్తున్నారు. అసలు ఈ త్రాగుడికి ప్రభుత్వం ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే నిధులు కావాలి అంటే మనుషులు పాడైపోవాలి. ఆ పాడైన వ్యక్తులు ఎవరి మీద ఉపయోగిస్తారు ఆ యొక్క దండన అనేది? పోలీసుల మీద ఉపయోగించారు. కానీ అది మేము తప్పని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ తప్పు తల్లిదండ్రుల మీద ఉంటుంది. యువత అంటున్నారు వాళ్ళు, ప్లస్ రూరల్లో ఉన్న వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. ఒక వ్యక్తి వచ్చి సిటీకి సంబంధించిన వాళ్ళు, మళ్ళీ రౌడీ షీటర్లు అంటున్నారు. అసలు రౌడీ షీటర్ అన్నవాడిని బయట ఎందుకు తిరగనిస్తారు? రౌడీ షీటర్ అన్నవాడిని పోలీసుల భయంతో జీవించే విధంగా భయభక్తులతో వాడిని చట్టం ఏంటనేది తెలియపరిచే వ్యక్తులుగా డిపార్ట్మెంట్ ఉండాలి. అదొక పాయింట్. అయితే ఈరోజు మేము ఈ యొక్క ప్రెస్ మీట్ పెడతా కారణం ఏంటంటే దేశంలో అనేకమైన ఉపయోగం పడే సంస్థలు, డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈరోజు నిర్ణయం నిర్ణయం చేస్తున్నారు అంటే ఆ దానికి విలువ లేకుండా చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే పోలీసు వ్యవస్థని రిక్రూట్మెంట్ చేయాలి ఫస్ట్. ఆ తర్వాత ఉన్న వ్యవస్థని రాజకీయాలకి, రాజకీయ మీటింగులకే కాకుండా ఏదైతే పబ్లిక్ ప్రాణాలు కాపాడే విధంగా ఈ వ్యవస్థని కాపాడాలి. ఎందువల్లంటే మేము పబ్లిక్ కోసం మాట్లాడేది రేపు రాబోయేది పుష్కరాలు. ఈ భారతదేశమే కాదు ప్రపంచం అంతా రాజమండ్రి వైపే చూస్తూ ఉంటుంది. కొన్ని కోట్ల మంది వస్తారు. ప్లస్ ఇప్పుడే రిక్రూట్మెంట్ చేసి లోకల్ వాళ్ళనే ఈ పుష్కరాల్లో అత్యంత ప్రాధాన్యతనిస్తే దొంగలు ఎవరో, రౌడీలు ఎవరో, అల్లరి చేసే మోక ఎవరో వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని తొందరగా రిక్రూట్ చేస్తే ఈ యొక్క రాజమండ్రి వాతావరణం కానీ తూర్పుగోదావరి జిల్లా వాతావరణం కానీ బాగుంటుందని మేము అనుకుంటూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరొక చిన్న విషయం ఏంటంటే ఎక్కడైనా శాంతి ర్యాలీలు జరిగినప్పుడు పర్మిషన్ ఇస్తే అనేక రకాలైన ఇబ్బందులు పెడతారు. వాళ్ళు ఏమంటారు, పాన్ కార్డ్ కావాలి, లేకపోతే వాళ్ళు ఏంటంటే బైండ్ ఓవర్ లెటర్ రాసామండి, అవన్నీ అనేక రకాలు. అంటే నేను అనిపించాను కాబట్టి చెప్తున్నాను, రీసెంట్గా మనం జరిగిన దానికి. మరి ఇలాంటి వ్యవస్థలో ఇలాంటి కుర్రోళ్ళని ఎందుకు మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు?
ఇది ప్రభుత్వంకి ఆదాయం కోసం ఇంకో రకం ఇంకో రకం పెడితే ఇది మంచి పని కాదని, ఒకటి ఒక పోలీస్ వ్యవస్థ మీద గవర్నమెంట్ ఎంప్లాయీ మీద తిరగబడడం, అది కూడా యూత్ తాగి ఉండడం, అలాంటి పని చేయడం అనేది మేము చాలా బాధపడుతూ, ఇలాంటి మళ్ళా మళ్ళా జరగకుండా ప్రభుత్వం ఉద్యోగస్తుల్ని ఎక్కువ రిక్రూట్మెంట్ ఎంతైతే ఉందో దాన్ని పెంచి రేపు పుష్కరాలని శాంతియుతంగా జరగాలని, ఈ యొక్క శాంతి అనేది భారతదేశమే కాదు ప్రపంచం అంతా తెలియపరచాలి. ఫస్ట్ ఉద్యోగాలు అనేది మాత్రం ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యోగాలు కల్పించండి. మేము ఎప్పుడు కూడా ప్రభుత్వాలకి మేము అండదండగా సపోర్టుగానే మాట్లాడతాం తప్ప ప్రభుత్వాలను మేము ప్రభుత్వ ఎంప్లాయీస్గా రిటైర్ అయిన వాళ్ళం కాబట్టి ప్రభుత్వ వ్యవస్థల మీద మాకు తెలుసు కాబట్టి ఈరోజు పోలీసుల మీద తిరగబడ్డ వాళ్ళ గురించి మేము చాలా బాధపడుతున్నాం. డిపార్ట్మెంట్లో ఉన్న పోలీసు వారిని మరి మేము ఈ విషయాన్ని లా అండ్ ఆర్డర్ అన్ని చోట్ల కూడా వీక్ అవ్వకుండా చాలా గట్టిగా పోలీసు వ్యవస్థని బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
కిందట రెండు రోజుల కిందట రౌడీలు పోలీసులపై తిరగబడినటువంటి సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో రక్షక్ వాహనాలు తిరుగుతూ ఈ రౌడీ షీటర్లని అదుపులో ఉంచేది. ఇప్పుడు ఒక్కరు ఇద్దరిని పోలీసుల్ని పంపించి ఈ రౌడీలను కంట్రోల్ చేయాలంటే మరి వాళ్ళే పోలీసులను తిరిగి కొట్టే పరిస్థితికి వచ్చింది. మరి పోలీసుల్ని ఎక్కువ పెట్రోలింగ్లో ఉపయోగించాలి, రక్షక వాహనాలు ఉపయోగించాలి, అలాగే వాళ్ళకి లాఠీలు ఇవ్వాలి. ఈ అలాగే ఈ బ్రాందీ షాపులు పది దాటిన తర్వాత కట్టేసేటట్టుగా చూడాలి. అలాగే బెల్ట్ షాపుల్ని లేకుండా చేయాలి. అప్పుడు కొంత కంట్రోల్లోకి వస్తుంది. మరి టీచర్కి పిల్లల్ని దండించే హక్కు తీశారు. మరి దండించాలంటే బెత్తం కావాలి, మరి ఆ బెత్తం లేకుండా చేశారు. అలాగే పోలీసులకి పెట్రోలింగ్లో లే మరి లాఠీ లేకపోతే వాళ్ళకి వాళ్ళని చూసి ఆ రౌడీలు ఏం భయపడతారు, తిరగబడే స్థితికి వచ్చారు.
లాఠీ.
కాబట్టి ఈ పోలీసుల సంఖ్య పెరగాలంటే పెట్రోలింగు, రక్షక వాహకాలు పూర్తిగా బలంగా ఉండాలంటే కొత్త రిక్రూట్మెంట్ చేయాలి. యువ పోలీసుల్ని రిక్రూట్ చేయాలి, వారికి విధులు కల్పించాలి, వారి నిరుద్యోగ సమస్యను కూడా తీర్చాలి గవర్నమెంట్ ఈ విధంగా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియ thank you.
ఈరోజు రాజమండ్రిలో శాంతి భద్రత విఘాతం కలిగించే విధంగా పరిస్థితి ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఇంతవరకు మన తెలుగుదేశం గవర్నమెంట్లో శాంతి భద్రతలు అంటే చాలా నమ్మకం ఉండేది. నిన్న జరిగిన విషయం చూస్తుంటే కొద్దిగా కొద్దిగా ఆలోచించవలసిన విషయంగా కనిపిస్తుంది. పోలీసులపైన తిరుగుబాటు చేశారంటే సామాన్య ప్రజల పరిస్థితి రాత్రులు తిరగాలి చేయాలంటే బ్లేడ్ బ్యాచ్, ఈ సైన్స్ నేసర్స్, అలాగే గంజాయి బ్యాచ్లు, స్కూల్లో టీచర్లు కూడా భయపడుతున్నారు. పగలైనా సరే రాత్రులైనా సరే స్కూల్లో కూడా చొరబడి అక్కడ కూడా వాళ్ళని భయపించి అక్కడ అక్కడే గంజాయి, అక్కడే గాజులు అవి ఇవి చేసి అన్నీ కిందన పడేస్తున్నారు. టీచర్లు కూడా భయపడిపోతున్నారు ఈ స్కూల్లో ఏంటి ఇలాంటి పరిస్థితులు ఉంటున్నాయని. అందువలన ప్రభుత్వం ఇలాంటి ఆ సంఘటనలు జరగకుండా ఉండాలంటే పోలీస్ ఫోర్స్ పెంచాలి. ముఖ్యంగా యువకుల్ని కొత్త రిక్రూట్మెంట్ చేయాలి. అలాగే పోలీసుల వ్యవస్థతో పాటుగా ప్రజల్లో కూడా చైతన్యం ఉండాలి. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలకి, పుట్టిన పిల్లలకి కూడా డిసిప్లిన్ అంటే ఏంటన్నది ముందు తల్లిదండ్రులు నేర్పట్లేదు. వాళ్ళు ఎవరికోళ్ళు సంబంధం లేకుండా ఉన్నట్టుగా ఉంటున్నారు. వాళ్ళ పిల్లలు కూడా అలాగే దానికి అనుకో సంబంధం లేకుండా పెరుగుతున్నారు. వాళ్ళని ఎవరు కంట్రోల్ చేస్తారు? ముందు ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళని కంట్రోల్ చేయాలి. అలా ఉన్న సమాజం కూడా ఒక విషయం జరుగుతుందంటే దాని మీద నలుగురు వచ్చి దాన్ని రెస్పాండ్ అయ్యేవారు. ఆ పోలీసులు చూసుకుంటారులే, లేకపోతే పక్క వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు అన్నట్టుగా వ్యవస్థ తయారైపోయింది. అందువలన ప్రభుత్వంతో పాటు ప్రజలు దానికి దానికి ఏ విధంగా ఉండాలి, ఇలాంటి విషయాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రభుత్వం మీద మన బాధ్యత పెట్టకూడదు, అలాగే మనపైన కూడా బాధ్యత ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ పరిశీలనలో తీసుకొని కొత్తగా రిక్రూట్మెంట్ చేసి పోలీస్ వ్యవస్థ బలపడేలా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాను.
మొన్న Rajahmundry లో జరిగినటువంటి పోలీసుల మీద జరిగినటువంటి ఈ బేడి బ్యాచ్ దురాగతాలను మేము ఈ ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే గత ప్రభుత్వాల్లోని రక్షగానే వాహనాలు ఉండేవి. ఆ వాహనాలు ఉండడం వల్ల డ్రైవర్తో పాటు ఒక ఐదారుగురు పోలీసులు కూడా ఉండేవారు. వారు వాళ్ళ మీద నలుగురు ఉంటే వాళ్ళ మీదకి వెళ్ళడం వల్ల వాళ్ళు జడిసి పారిపోయేవారు. ఇప్పుడు అలాంటి విధానాన్ని తీసేయడం వల్ల ఒకరు ఇద్దరు పోలీసులు వెళ్తుంటే వాళ్ళు అక్కడ ఉన్నది నలుగురు ఐదుగురు ఉంటున్నారు, వీళ్ళ మీద తిరగబడుతున్నారు. అందుచేత కొత్తగా పోలీసు రిక్రూట్మెంటు జరిపి యువకులకి మంచి అవకాశాలు ఇవ్వాలని, ప్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వం ఇంకా ఏ బకాయిలు ఉన్నాయంట అవి కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఇచ్చి మనకు సపోర్ట్ చేసినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినటువంటి ఈ డిపార్ట్మెంట్లు కూడా కొంచెం ఊరట కలిగించాలని మా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ సంఘాల తరఫున మేము కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు నా తెలిసిన విషయం ఏంటంటే, నేను రెండు రోజుల క్రితం పోలీసుల మీద రౌడీలు దౌర్జన్యం చేసి వారిని బాధపెట్టినట్టు తెలిసింది. దానికి మా సంఘం తరఫున వారికి ఖండిస్తున్నాము, వారికి సానుభూతి ప్రకటిస్తున్నాము. దీనికి కారణం ఏంటనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ముఖ్యంగా ఏంటంటే నేటి యువత ఎక్కువగా ఇరవై పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న యువత ఈ మద్యానికి అలవాటు పడిపోయి ఆ మద్యం మత్తులో ఏం చేస్తున్నారో తెలియట్లేదు. దానికి కారణం ఏంటంటే మద్యంగా మద్యం బాగా పుష్కలంగా బా మంచినీళ్ళ దొరికేస్తుంది కాబట్టి దీనివల్ల వాళ్ళు మైండ్ పాడైపోయి మానసికంగా నుండి దీనికి కారణం అవుతుంది. అందువలన ఈ ముఖ్యంగా మన దేశానికి అవసరమైనటువంటి ఈ యువతని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ మద్యాన్ని క కంట్రోల్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మద్యం మీదే ఆదాయం రావాలనేటువంటి ధ్యాస వదిలేసి వేరేగా ఆదాయం పెంచుకునే నుంచి మాకు ఆంధ్రప్రదేశ్ని లేదా దేశాల్లో ఉన్నటువంటి యువతని ఆరోగ్యకరంగా ఉంచి మంచి విలువలు కలిగినటువంటి వారినిగా రూపొందించడానికి ప్రభుత్వం బాగా కృషి చేయాలి. నేటి విద్యా విధానం కూడా లోపభూయిష్టంగా ఉంది. విలువలు విలువలు కలిగినటువంటి విద్యను మా వాళ్ళు నేర్పట్లేదు. అంటే సమాజంలో ఏ విధంగా పిల్లలు ఎదగాలి, ఉండాలి, పెద్దలు ఎలా గౌరవించాలి, అటువంటి సా పాఠ్యాంశాలు ఎక్కడ పుస్తకాల్లో కనపడట్లేదు. ఊరికి ఏంటంటే టెక్నాలజీ తప్ప అంతకంటే ఏమి లేదు. అటువంటిది కూడా నేర్పి ఈ మన మంచి సమాజం తయారవుతుంది. అప్పుడు సమాజం బాగుంటే మన శాంతి భద్రతలు బాగుంటాయి. అందువలన ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా ఈ శాంతి భద్రతలని కంట్రోల్ చేయడానికి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ముఖ్యమైనది. అందువలన ఈ ఉన్నటువంటి వ్యవస్థ సరిపోవట్లేదు కాబట్టి ఎక్కువగా పోలీసులు రిక్రూ రిక్రూట్మెంట్ చేసి నియామకాలు జరిపి ఈ వ్యవస్థని బాగా సద్వినియోగం బాగా అమలు జరపాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ విషయం దీనికి విరమించుకుంటున్నాను.